శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు మీ యొక్క జీవితంలో రేపటి రోజున అనగా ఫిబ్రవరి మాసంలో 18వ తేదీ మంగళవారం తిథి నాడు ఏం జరగబోతుంది అనేది మీకు తెలుసా? ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఈ రోజున గ్రహరీత్యా ఎటువంటి ఫలితాలు అయితే కలగబోతున్నాయి. అప్రమత్తంగా ఉండడం చాలా అత్యవసరమండి. ఎందుకంటే ఈ రోజున అననుకూల ఫలితాలు అయితే మీకు కానవస్తూ ఉన్నాయి. కావున ఇత్యాది పరిస్థితుల్లో మీ జాగ్రత్తల్లో మీరు ఉంటూ, ఆలోచనల విషయంలో జాగ్రత్తగా ఉంటూ, కోపాన్ని పక్కన పెట్టేసి మీరు జాగ్రత్తగా ఉండండి. సొంత నిర్ణయాల జోలికి పోవద్దు. కుటుంబ సభ్యుల యొక్క మద్దతు తీసుకోండి. మీ ఆలోచనల విషయంలో మంచి చెడు తారతమ్యం అస్సలు చేయలేరు. కావున ఎదుటి వారి యొక్క ఆలోచనలు కూడా వినకుండా మీ యొక్క మంచి కోరుకునే కుటుంబ సభ్యులు, జీవిత భాగస్వామి మాట మాత్రమే ఆలకించండి. అసలు ఈ రోజున ఏం జరగబోతుంది అంటే గనక మీకు పొద్దున్నే ఒక గండము, సాయంత్రం ఇంకొక గండం వస్తుంది, ఫోన్ వస్తుంది. కావున అప్రమత్తంగా ఉండండి. పరిస్థితుల విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి. లేకుంటే గనక పరిస్థితులు పగబట్టేస్తాయి, మీకు నష్టం చేకూరుతుంది. ఈ రోజున అననుకూల ఫలితాలను అనుకూల ఫలితాలుగా మార్చుకోవడానికి ఈ దేవత ఆరాధన చేయండి. తప్పకుండా అనుకూల ఫలితాలు అయితే కలిగి తీరతాయి. అయితే వీడియోలోకి వచ్చేద్దాము. వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రాశి జాతకుల యొక్క స్థితిగతుల గురించి ఈ రోజు తెలుసుకోవాలండి. ఆర్థిక పరంగా చాలా వరకు కూడాను ఈ రోజున సమస్యల నుంచి బయటపడబోతూ ఉన్నారు. వీరు చేసిన సహాయాలు ఈ రోజున తప్పక వీరికి సహాయం రూపంలో వెనుదిరిగి రాబోతున్నాయి. స్నేహితులకైనా బంధువులకైనా వీరు చేసిన సాయం ఎక్కడికి పోలేదండి. వీరి మంచి మనసు ఈ రోజున వీరికి ఉన్న కష్టాల నుండి వీరిని బయటపడవేయబోతుంది. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో తెలియదు, కానీ ఇన్ని రోజులు మీరు క్రింద స్థాయిలో ఉన్నవారు ఇప్పుడు ఒకేసారి ఇంత బాగా డబ్బులు సంపాదిస్తున్నారు అని చెప్పి మిమ్మల్ని చూసి ఎంతో మంది ఆశ్చర్యపోతారు. ఈ రోజున ఇటువంటి పరిస్థితులు అయితే వస్తాయి. గతంలో మిమ్మల్ని చీకొట్టి వెళ్లిపోయిన వారు తిరిగి మళ్లీ మీ యొక్క జీవితంలోకి ఈ రోజున రాబోతున్నారు.
మీ కాళ్ళు మొక్కుతారు అని చెప్పడంలో కూడా సందేహం లేదు. వీరి యొక్క మనస్తత్వమే వీటి అన్నింటికీ కారణమండి. ఈ రాశి జాతకులు ఎదుటి వారి కష్టాన్ని చూసి చలించిపోతారు. వారి కష్టం తగ్గే వరకు వీరు అస్సలు ఆందోళన పడకుండా ఉండలేరు. వారికి చేతనైనంత సాయం చేయడమే కాదండి, వారికి చేతనైనంత సాయం చేయడం మాత్రమే కాదండి, ఆ యొక్క సమస్యను తొలగించడానికి వీరి యొక్క సమస్యగా మదన పడిపోతారు. నిద్ర కూడా లేకుండా అహోరాత్రులు వారి కోసమే కష్టపడుతూ ఉంటారు. ఇంత మంచి మనసు ఉన్న ఈ రాశి జాతకులను మోసం చేసే వ్యక్తులు కూడా చాలా మంది ఉన్నారు. వీరు ఎదుటి మంచి గురించి ఆలోచిస్తే కానీ వారు మాత్రం వీరి మీద అసూయ ద్వేషాలతో రగిలిపోతూ ఉంటారు. అలాంటి శత్రువులు కూడా చాలా మంది ఉంటారు. ఇకనైనా వారిని గుర్తించడంలో ఏమాత్రం అలసత్వం వహించొద్దు. మోసాన్ని మీరు తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మీతో పాటు కుటుంబం కూడాను కష్టాల్లో పడిపోతుంది. కావున మీరు ఇటువంటి మనస్తత్వం విషయంలో అప్రమత్తంగా ఉండండి. సహాయం చేయొచ్చు, కానీ తనకు మాలిన సహాయం చేస్తే గనక ఇబ్బందులు ఎదుర్కోక తప్పదు. ఈ రోజున మాత్రం వీరికి పొద్దున ఒక గండము, సాయంత్రం ఒక గండం రాబోతుంది, ఫోన్ వస్తుంది. కావున అప్రమత్తంగా ఉండండి. ముందుగా ఈ రాశి జాతకులు ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఎందుకంటే వీరికి భగవంతుని అనుగ్రహం ఎక్కువగా ఉన్నది. దైవభక్తిని ఎక్కువగా కలిగి ఉంటారు. అలాగే దాన గుణాన్ని కూడా అందుకే అధికంగా కలిగి ఉంటారు. కష్టం, నష్టం, బాధ, ఇబ్బంది ఇవన్నీ వీరికి చాలా బాగా ఎరుక. అలాగే వీరు అలంకార ప్రియులని చెప్పుకోవాలి. ప్రత్యేకంగా అలంకారాన్ని ఇష్టపడుతూ ఉంటారు. అలాగే శుభకార్యాలకు గాని స్నేహితుల వద్దకు గాని వీరైతే గనక వెళ్లేటప్పుడు వీరి అలంకరణ ప్రత్యేకంగా ఉంటుంది. వీరి మాట తీరు ఎదుటి వారిని ఇట్టే కట్టిపడేస్తుంది. వీరితో ఎవరైనా సరే కాసేపున కూర్చొని మాట్లాడితే చాలండి, వీరి యొక్క పర్సనల్ విషయాల్లో, వీరి యొక్క రహస్యాలు, వీరి యొక్క ఫైనాన్షియల్ విషయాల గురించి చెప్పేస్తూ ఉంటారు. ఏది చెప్పొచ్చు, ఏది చెప్పకూడదు అనే విచక్షణ లేకుండా ఎదుటివారు నాలుగు మాటలు మంచిగా మాట్లాడితే అన్నీ చెప్పేస్తుంటారు. కానీ వారు మాత్రం అసూయతో రగిలిపోతారు. వీరి యొక్క జీవితం బాగుంది, వారి జీవితం బాగోలేదు అంటూ ఇలా తారతమ్యం చేసుకుని మిమ్మల్ని చూసి వారి యొక్క దృష్టి పెట్టేస్తూ ఉంటారు. ఆ యొక్క చెడు దృష్టి మిమ్మల్ని ఇంకా నరక యాతన పడేలాగా చేస్తుంది. వీరి మంచి మనసు ఉంటుంది, కానీ ఎదుటి వారికి మాత్రము అంతే మంచి మనసు ఉండాలి అని ఏమీ లేదు కదండి. వీరైతే ఎదుటి వారి కష్టాన్ని చూసి చలించిపోతుంటారు. ముఖ్యంగా కుటుంబ సభ్యుల పట్ల, జీవిత భాగస్వామి పట్ల, స్నేహితుల పట్ల వీరైతే ఎక్కువగా ప్రేమాభిమానాలు పెంచుకుంటారు. అందరూ నా వారే అనే ప్రేమతో వీరైతే అందరినీ ప్రేమానురాగాలతో చూస్తారు. ఏ కష్టం వచ్చినప్పటికీ కూడాను వీరు ఎదిరించి ధైర్యంగా నిలబడి ఆ యొక్క కష్టాన్ని పరిష్కరించే విధంగా ఖచ్చితంగా 100కి 200% కూడాను ప్రయత్నాలు చేస్తారు. ఆ ప్రయత్నం ఫలించేంత వరకు కూడాను నిద్రాహారాలు కూడా మానేస్తారు.
ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక ఈ యొక్క ఫిబ్రవరి మాసము 18వ తేదీ అనగా మంగళవారం తిథి ఈ రోజున మీకైతే ఉదయాన్నే ఒక గండం కలగబోతుంది. అలాగే సాయంత్రం మరొక గండం కలగబోతుంది. మీకైతే గనక ఈ ఫోన్ కాల్ రాబోతుంది. ఈ ఫోన్ కాల్ ద్వారా మీరైతే ప్రతి క్షణము కూడాను క్షణ క్షణము కూడాను ఆలోచనలో మునిగిపోతుంటారు. అటువంటి వ్యాపారానికి సంబంధించిన ఒక ఆలోచన అయితే మీ వద్దకు వస్తుంది. దానికి సంబంధించి మీరు ఎంతగానో కలత చెందుతారు. ఎందుకంటే గనక ఇది మీకు భారీ నష్టాన్ని తెచ్చిపెట్టే విధంగా ఉంటుంది. ఒక వార్త మీరు వినగానే పెద్ద గండంలాగా అనిపిస్తుంది, పెద్ద సమస్యలాగా మారిపోతుంది. ఉదయాన్నే ఒకసారి ఇలాగా, అలాగే సాయంత్రం ఒకసారి మీకైతే ఇటువంటి పరిస్థితులు ఎదురు కాబోతున్నాయి. మీరు దీన్ని బట్టి ఏ విధంగా తప్పించుకోవాలి, ఇంతటి భారీ నష్టాన్ని ఎలా ఎదుర్కోవాలి అని మీరైతే ప్రణాళికలు వేసుకోవడంతోనే ఈ రోజు గడిచిపోతుంది. ఈ ఫోన్ కాల్ అయితే మీకు మీ స్నేహితుల ద్వారా కానీ, అలాగే మీ కుటుంబ సభ్యుల వారి ద్వారా కానీ, లేదంటే గనక మీ వ్యాపార భాగస్వామ్యుల ద్వారా కానీ, మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వారి ద్వారా కానీ మీకైతే కలుగుతోంది. వారైతే మీకు చాలా సన్నిహితులని చెప్పుకోవాలి. వారి ద్వారా రాబోయేటటువంటి వార్త అయితే మీకు చాలా వరకు ఆర్థికంగా చాలా నష్టాన్ని కలిగిస్తుంది. అది మీకు ఎంతలా అంటే కోలుకోలేకుండా అయిపోతారో. దాని ద్వారా మీరు ఇప్పటి వరకు పొందుకున్న సంతోషాలు అన్నీ కూడా పోతాయని చెప్పుకోవాలి. అంతటి కష్టమైన వార్తనైతే మీరు వినబోతున్నారు. కానీ ఇటువంటి పరిస్థితి మీకైతే రాకుండా మీరైతే ప్రతికూలతలు అనుకూలతలుగా మార్చుకోవడం కోసం శివనామ స్మరణ చేయాలి. అలాగే ఓం నమ శివాయ అని తీరిక వేళల్లోనూ పఠించుకోండి. విలువైన పని, ముఖ్యమైన పని మొదలు పెట్టేటప్పుడు ఇలా జపిస్తే ఈ యొక్క మంత్రాన్ని చక్కటి ఫలితాలు కలుగుతాయి. విఘ్నేశ్వరుడికి నిత్యం పూజ చేయండి. ఈ రోజున తప్పక చేయండి. శుభ ఫలితాలు పొందుకుంటారు. ప్రతి విఘ్నాలు తొలగిపోతాయి. ఉన్నటువంటి ఆటంకాలు తొలగిపోయి మీకు అంతా మంచి జరుగుతుంది. అలాగే మీరు నిత్యము కూడాను హనుమాన్ చాలీసా పాటించడం రీత్యా చక్కటి పాజిటివ్ వైబ్స్ అనేవి మీ జీవితంలో కలుగుతాయి. నెగటివ్ ఎనర్జీని ఇది తీసివేస్తుంది. దీని ద్వారా మీరు శుభకరమైన ఫలితాలు పొందుకుంటారు. అలాగే మిగిలిన అన్ని విషయాలు కూడా పరిశీలించినట్లయితే గనక అన్ని విషయాల్లో కూడా మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. కొన్ని విషయాలు ప్రతికూలంగా, కొన్ని విషయాలు అనుకూలంగా కనిపిస్తున్నాయి. ఈ పరిహారాలు మీరు చేయడం రీత్యా ఖచ్చితంగా మీరైతే ప్రతికూలతలు అనుకూలతలుగా మార్చుకోగలుగుతారు. చక్కటి ఫలితాలు పొందుకుంటారు. అనుకూలమైన పరిస్థితులు ఏర్పడి జీవితంలో ఉన్నత స్థితికి వెళ్లగలుగుతారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.